ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దయచేసి ఏమనుకోకండి, మాట్లాడడానికి కాస్త ఇబ్బందిగా ఉంది. 2 రోజుల నుండి కాస్త జలుబు, జ్వరం, అందుకే 2 రోజుల నుండి వీడియోలు ఏవి చేయలేదు. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏమంటే, నేను న్యూస్ పేపర్లో, టీవీలో ఒక బాధాకరమైనటువంటి విషయం చూశాను. మీ అందరికీ అవగాహన కలిగించడం కోసం ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అదేమిటంటే, అన్నమయ్య జిల్లా రాయచోటిలో అయ్యప్ప స్వామి భక్తులపైన ముస్లిమ్స్ అందరూ కూడా ఒక్కసారిగా దాడి చేశారు. భయంకరమైనటువంటి దాడి. చూశారు కదండి, అయ్యప్ప స్వామి భక్తుల మీద ఎలా దాడి చేస్తున్నారో అన్ని మతస్థులు. అయ్యప్ప స్వామి భక్తులు అంత లోకువైపోయారా? అసలు అయ్యప్ప దీక్ష అనేది ఎంతో కఠినమైనటువంటి దీక్ష. ఉదయాన్నే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి నల్లని వస్త్రాల్ని ధరించి శరణఘోషలతో అయ్యప్పను పూజించి ప్రతి ఒక్కరిని స్వామి స్వామి అని పిలుస్తూ గోర్లు కత్తిరించుకోకుండా, వెంట్రుకలు కత్తిరించుకోకుండా, కనీసం వాళ్ళ ముఖాన్ని కూడా అద్దంలో చూసుకోకుండా నేల మీద పడుకుంటూ ప్రతి ఒక్కరిలోనూ దైవాన్ని చూస్తూ ఎంతో నియమనిష్టలతో అయ్యప్ప స్వామిని పూజిస్తారు. శబరిమలకు వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసిన మాత్రాన ఉప్పొంగిపోతారు. చాలామంది హిందువులు చెడు వ్యసనాలకు బానిసైపోయి ఉంటారు. కానీ అయ్యప్ప స్వామి మాల ధరించిన తర్వాత మద్యపానాన్ని విడిచిపెట్టిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారు, ధూమపానాన్ని విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు, హన్సు, గుట్కా, పాన్ పరాగ్ ఇటువంటివన్నీ కూడా విడిచేసి మళ్ళీ హాయిగా జీవితాన్ని గడుపుతున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయ్యప్ప స్వామి దీక్ష, అయ్యప్ప స్వామి మాలధారణ ఎంతోమందిని మార్చింది, ఎన్నో కుటుంబాల్లో సంతోషాన్ని, వెలుగుని తీసుకొని వచ్చింది. అటువంటి అయ్యప్ప స్వామి భక్తులంటే ప్రతి ఒక్కరికి లోకమైపోయారండి. ఇంతకుముందు బైరి నరేష్ అనేటువంటి ఒకడు అయ్యప్ప స్వామి గురించి నోటికొచ్చినట్లు మాట్లాడాడు, అయ్యప్ప భక్తుల మనోభావాల్ని దెబ్బతీశాడు. అప్పుడు పెద్ద గొడవే జరిగింది. అయ్యప్ప స్వామి భక్తులంటే అంత చులకనైపోయారా అండి? ఇప్పుడు ఇది పాకిస్తాన్ కాదు, బంగ్లాదేశ్ కాదు, హిందువులే ఎక్కువ ఉన్నటువంటి దేశం మన దేశం. పైగా అన్నమయ్య జిల్లా రాయచోటిలో అయ్యప్ప స్వామి భక్తులు వాళ్ళు రథంలో శరణుఘోషలు చేసుకుంటూ స్వామియే అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప అని వెళుతూ ఉంటే, మసీదు ముందర మీరు అయ్యప్ప భజన చేసుకొని వెళ్ళకూడదు, ఆపుతారా లేదా అని ఆ వాహనాన్ని కొంతమంది అడ్డగించారు. వీళ్ళు మేమెందుకు ఆపాలయ్యా, మేము భక్తిగా భజన చేసుకుని వెళుతూ ఉన్నాం, మా భజనను మేము ఆపము అంటే, శాంతి కాముకులము అని చెప్పుకునేటువంటి ఈ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఆ దర్గాలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక్కసారిగా వచ్చి అయ్యప్ప స్వామి భక్తుల మీద దాడి చేశారు. పెద్ద గొడవే జరిగిపోయింది. పోలీస్ సిబ్బంది, మీడియా వచ్చేసరికే అయ్యప్ప స్వామి భక్తుల మీద దాడి జరిగిపోయింది, వాళ్ళని కొట్టేశారు. పాపం అయ్యప్ప మాలలో లేకపోతే వీళ్ళు కొట్టేవాళ్ళు, కానీ పవిత్రమైనటువంటి మాలధారణలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. ఈ హిందువుల దేశంలోనే అయ్యప్ప స్వామి భక్తుల మీద ఇలా భయంకరంగా దాడి చేస్తూ ఉంటే మన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? రాజకీయ నాయకులు దీన్ని పట్టించుకోరా? చూడండి, దీని గురించి ఎక్కువ మీడియాలోనూ రాలేదు, పైగా ఎవరూ కూడా దీని గురించి వీడియో చేసి ప్రశ్నించలేదు. అదే ఒక మసీద్ మీద దాడి జరిగి ఉంటే గోల గోల చేసేటువంటి వాళ్ళు. హిందువులందరూ కూడా తీవ్రవాదులు, ఉగ్రవాదులు, హిందూ దేవతల చేతిలో ఆయుధాలు ఉంటాయి, రాముడి చేతిలో బాణం ఉంటుంది, శివుడి చేతిలో శూలం ఉంటుంది, మహావిష్ణువు చేతిలో చక్రం ఉంటుంది, ఆంజనేయ స్వామి చేతిలో గద ఉంటుంది, వాళ్ళు ఆయుధాలు పట్టుకుంటారు, వాళ్ళు ఎప్పుడూ కూడా ఒకరిని హింసించడానికి, దాడి చేయడానికే ఉంటారు. మేము శాంతి కాముకులము, మా మతము మాకు శాంతిని మాత్రమే నేర్పించింది అని చెబుతూ కట్టింగ్లు ఇస్తూ ఉంటారు కదా, మైకుల్లో చెబుతూ ఉంటారు కదా. ఇప్పుడు ఆ శాంతి కాముకులు అయ్యప్ప స్వామి భక్తుల మీద దాడి చేస్తూ ఉంటే రాజకీయ నాయకులు పట్టించుకోరా? ఒకసారి ఆలోచించండి హిందూ బంధువులారా, రేపటి సమాజం గురించి ఆలోచించండి. ఇప్పుడే ఇలా ఉంది పరిస్థితి అంటే రేపు మన పిల్లలు, వాళ్ళ పిల్లల సమయానికి మన దేశంలో హిందువుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇప్పటికే బంగ్లాదేశ్లో జరుగుతున్నది మనం చూస్తూ ఉన్నాం కదా, హిందూ దేవాలయాలపైన దాడులు, హిందువుల్ని చిత్ర విచిత్రంగా హింసిస్తూ కొడుతూ ఉన్నా కూడా మనం ఏం మాట్లాడడం లేదు, వాళ్ళకి మద్దతుగా ఉంటున్నామంతే. కానీ మనం అక్కడ వెళ్ళి అన్నిటినీ అరికట్టలేం కదా. ఇప్పుడు అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో అయ్యప్ప స్వామి భక్తుల మీద భయంకరమైన దాడి చేశారు. అయ్యప్ప స్వామి మాల వేయడం నేరమా? అయ్యప్ప స్వామిని పూజించడం నేరమా? గట్టిగా అయ్యప్ప భజన పాడకూడదా? ఇప్పుడు రోజుకు 6 సార్లు నమాజ్ చేస్తూ పెద్ద పెద్ద మైకులు పెట్టి గోల గోల చేస్తూ ఉన్నారే, మేము వింటూ ఊరుకోవడం లేదా? ఇప్పుడు మనం ఇళ్లల్లో పూజ చేసే సమయానికి పెద్దగా స్పీకర్లు పెట్టేసి వీళ్ళు నమాజ్ చేస్తూ అరుస్తూ ఉన్నారే, మనం మౌనంగా విని ఊరుకోవడం లేదా? అయ్యప్ప స్వామి భక్తులు భజన ఎంతసేపు చేస్తారండి? మహా అయితే ఆ వ్యాన్ రోడ్డు దాటడానికి ఒక 2 నిమిషాలు పడుతుంది, మహా అయితే ఒక 5 నిమిషాలు పడుతుంది. 5 నిమిషాల్లో వాళ్ళు అయ్యప్ప స్వామి ధ్యానం చేసుకొని భజన చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఇంతలోనే వచ్చి వాళ్ళపైన భయంకరమైన దాడి చేశారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, మనం అందరము ఒకటే, అందరు దేవుళ్ళు సమానమే అని మనం అనుకుంటున్నాం. కానీ అన్ని మతస్థులు అనుకోవడం లేదు. అయ్యప్ప స్వాములకు ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం ఉంటే, కాస్తైనా ఆలోచించేటువంటి పరిజ్ఞానం ఉంటే, దయచేసి పవిత్రంగా అయ్యప్ప స్వామి మాలను వేసిన వారు, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు అక్కడ శబరిమలలో వెళ్ళి ఓవర్ స్వామి మసీదులో అక్కడ భజనలు చేయకండి. ఈ మధ్యనే యూట్యూబ్లో చూశాను, అయ్యప్ప స్వాములందరూ కూడా శబరిమలకు వెళ్ళి అక్కడ ఓవర్ స్వామి మసీదులో భజనలు చేస్తూ గంతులు వేస్తూ ఉన్నారు. ఇది మన సాంప్రదాయంలో ఉందా? మనం ఎందుకు దర్గాలో వెళ్ళి భజనలు చేయాలి? పవిత్రంగా అయ్యప్ప స్వామి మాల ధరించినటువంటి అయ్యప్ప భక్తులు ఎందుకు దర్గాలో వెళ్ళి ఆ సమాధుల దగ్గర భజన చేయాలి? మనము అయ్యప్ప స్వామి అనుగ్రహం కోసం మాత్రమే మాలధారణ చేస్తూ ఉన్నాము. అన్య మతస్థుల మందిరాల్లోకి, దర్గాల్లోకి వెళ్ళి భజనలు చేయవలసినటువంటి అవసరం లేదు. దయచేసి ప్రతి ఒక్క హిందువు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా అయ్యప్ప స్వామి భక్తులు దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, అయ్యప్ప భజన పాట పాడినందుకే వాళ్ళు వచ్చి ఇలా అయ్యప్ప భక్తుల మీద దాడి చేశారే. అటువంటి వాళ్ళ మందిరాల్లోకి వెళ్ళి మనం ఎందుకు భజన చేయాలి? అంతా ఒకటే అని మనం ఎందుకు అనుకోవాలి? మనం అన్యాయంగా ఎవరి జోలికి వెళ్ళకూడదు, మనం అన్యాయంగా ఎవరి మీద దాడి చేయకూడదు. కానీ మన జోలికి వస్తే మాత్రము విడిచిపెట్టకూడదు. మనం ఇలాగే మౌనంగా ఉన్నామంటే ఇది ఎక్కువైపోతుంది. ప్రతి ఒక్క హిందువు కూడా జాగ్రత్త పడాలి. అన్యమతస్థులు మన వెనక అల్లుతున్నటువంటి మాయా వలయం నుండి మనం తప్పించుకోవాలంటే హిందువులందరూ ఇప్పటికైనా ఒక్కటి కావాలి. మన హిందూ ధర్మం మీదే ఎందుకు ఇలా దాడులు జరుగుతున్నాయి? మన దేవాలయాలే ఎందుకు పడగొడుతున్నారు? ఈ మధ్యనే చూశారు కదా, హైదరాబాద్లో ముత్యాలమ్మ దేవాలయంలో వచ్చి అమ్మవారి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసేశారు. ఎవరు అంటే ఎవరో పిచ్చివాడు అని చెప్పేశారు. హిందువుల దేవాలయాలనే పిచ్చివాళ్ళు ధ్వంసం చేస్తారా? అన్ని మతస్థుల మందిరంలోకి పిచ్చివాళ్ళు వెళ్ళరా? ఒకసారి ఆలోచించండి, బయట ఏం జరుగుతుందని. ప్రతి హిందువు కూడా ఇప్పటికైనా మేల్కోవాలి. మనం అన్యాయంగా ఎవరిని దూషించవలసినటువంటి అవసరం లేదు, ఎవరిని ద్వేషించవలసినటువంటి అవసరం కూడా లేదు. కానీ మన దేవీ దేవతల జోలికి వస్తే, మన సనాతన ధర్మం జోలికి వస్తే తప్పకుండా మనమందరము కూడా ఐకమత్యంగా పోరాడాలి. మన హిందువులందరూ కూడా ఒక్కటి కావాలి. ఇలా కాకపోతే మన సనాతన ధర్మానికే పెద్ద నష్టము. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోండి. ముఖ్యంగా అయ్యప్ప స్వామి భక్తులకు, హిందూ బంధువులందరికీ అవగాహన కలిగించడం కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వామియే శరణం అయ్యప్ప. స్వస్తి.